ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం మూలికా వైద్యంలో మూలికల యొక్క శక్తి సామర్థ్యాల గురించి, ఏ మూలిక పెట్టుకుంటే మనకి గ్రహాల యొక్క నక్షత్రాల యొక్క అనుగ్రహం కలుగుతుంది, మనకి వజ్ర వైడూర్యాలు అలాగే నవరత్నాలు ఎలాగే ధరిస్తామో ఈ మూలికలను కూడా ధరించడం వల్ల కలిగే ఫలితాల గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఇప్పుడు మనం ఇది మన ఋషులు మనకి జ్యోతిష్ శాస్త్రంలో, యంత్రశాస్త్రాల్లోనూ అలాగే తంత్రశాస్త్రంలో కూడా ఈ రత్నాల గురించి చెప్పడం జరిగింది. ఇవన్నీ అందరికీ అందుబాటులో ఉండవు, సామాన్యులకు కూడా సామాన్యులకు అందుబాటులో ఉండడం కొంచెం కష్టమైన విషయమే. ఇది మీకు నేను చూపిస్తున్న చెట్టు సండ్ర చెట్టు, దగ్గరగా చూపిస్తానండి నేను. అంటే రెండు కాంబినేషన్ ఉన్నాయి. సండ్ర చెట్టు ఆకులు కూడా చూపిస్తాను చూడండి, ఇలా ఉంటాయి సండ్ర చెట్టు, చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి. ఇది శాస్త్రరీత్యా యజ్ఞయాగాదులకి వాడుతూ ఉంటారు. నేను ఈ కాంబినేషన్ గురించి అడవిలో ఇక్కడ ప్రజెంట్ పర్టికులర్గా అడవి ప్రాంతానికి వచ్చాను. కొన్ని మొక్కలు దగ్గర దగ్గరగా ఉండే విధంగా చూపించడానికి ఈజీగా ఉండే విధంగా ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మొబైల్ చేస్తున్నాను కాబట్టి. ఇది మామూలుగా ఈ మూలికలు అంటే ఈ చెట్టు ఉంది కదండి, ఈ చెట్టు మొదల్లో ఉత్తరం వైపు వేరు. అలాగే ఇంకొక చెట్టు చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఈ చెట్టు కాయలు చూస్తున్నారు కదా, దీన్ని మామూలుగా మనం మేడి చెట్టు అంటాం. మేడి చెట్టు ఇది చిన్న చిన్న కాయల్లో ఉన్న చూడండి, మేడి చెట్టు, మేడి ఆకులు ఇలా ఉంటాయి. మేడి చెట్టు అలాగే సండ్ర చెట్టు, ఈ రెండు కూడా ఉత్తరం వైపు వేరు తీసుకోవాలండి. ఏ నక్షత్రం వారికంటే ఇది మృగశిరా నక్షత్రం వారికి అద్భుతమైన శక్తి సామర్థ్యాలు కలిగించే తంత్రం అండి. మృగశిరా నక్షత్రం ఉన్న వాళ్ళకి ఇది అద్భుతమైన తంత్రం. ఎలా పనిచేస్తుంది చూడండి, ఒకసారి మళ్ళీ చెట్టు చూపిస్తాను. మేడి చెట్టు ఇలా కాయలు ఉంటాయండి మేడి చెట్టుకి. అలాగే సండ్ర చెట్టు ఇదిగోండి ఇలా ఉంటుంది సండ్ర చెట్టు, ఆకులు ఇలా ఉంటాయి. సండ్ర చెట్టు చాలా పెద్ద పెద్ద చెట్లు అవుతాయండి. ఇది మనకేంటంటే ఈ చెట్టుని మృగశిర నక్షత్రం రోజున అంటే గురువారం మాత్రం తీసుకోకూడదండి. మిగతా రోజులో వారంలో ఏ రోజు వచ్చినా సరే మృగశిర నక్షత్రం, ఆ నక్షత్రం రోజున ఈ రెండు చెట్లు తీసుకోవాలి. ఎందుకంటే మృగశిర నక్షత్రం వారు అలాగే ఈ జాతకంలో కుజమార్ధ జరుగుతున్న వాళ్ళు, జాతకంలో కుజమార్ధ జరుగుతున్న వారు ఈ రెండు చెట్లు వేరుల్ని, ఉత్తరం వైపు ఉన్న వేరుల్ని విధి విధానంగా కనుక సంగ్రహించి తావీజులో ధరిస్తే వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రం చెప్తుంది. అంటే ఏంటంటే పగడం పెట్టుకుంటాం కదా, పగడం కంటే కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుందని ఈ మూలికల యొక్క అదృష్ట మూలికలకి సంబంధించిన మన పూర్వీకులు చెప్పిన శాస్త్రంలో ఉందండి. ఇది ఋషులు చెప్పింది, అలాగే మన ఆస్ట్రాలజీ చాలామంది చెప్పడం జరిగింది. నేనేంటంటే నా చిన్న ప్రయత్నం ఏంటంటే మీ అందరికీ మొక్కను చూపించి ఒకసారి అది ఎలా ఉంటుంది, ఏ విధంగా పనిచేస్తుంది అనేది చూపించడానికి నా ప్రయత్నం అంతాను. మీరు ఈ మూలికని విధి విధానంగా సంగ్రహించండి. కరెక్ట్గా మృగశిరా నక్షత్రం రోజున సంగ్రహించండి. అది కూడా అంటే గురువారం నాడు ఉన్నది మాత్రం సంగ్రహించద్దు. గురువారం కాకుండా మిగతా వచ్చి ఏ రోజు వచ్చినా సరే ఈ చెట్టుల్ని రెండింటిని సేకరించి మనం తావీజులో పెట్టుకుని కొద్ది వేరు మొక్క అండి, కొద్ది వేరు మొక్క తావీజులో పెట్టుకుంటే పగడం కంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది శాస్త్రం చెప్తుంది. మిత్రులు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో చిట్టడవులు ఉంటాయి, అలాగే దేవాలయాలు ఉంటాయి. ఆ ప్రాంతాల్లో ఖచ్చితంగా ఈ మొక్కలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. ప్రయత్నం చేయండి. ఇవి నర్సరీలో కూడా మొక్కలు దొరుకుతాయండి. మనం ఇంట్లో కుండీలో కూడా పెంచుకోవచ్చు. తర్వాత అయినా సేకరించవచ్చు, చిన్న వేరైనా సేకరించవచ్చు. శాస్త్రరీత్యా మనకు కావాల్సిన చిన్న వేరైనా సరిపోతుంది. మీరు ఈ విధి విధానంగా కనుక సేకరించి ఖచ్చితంగా ధరించినట్లయితే ఖచ్చితమైన ఫలితాలు, బ్రహ్మాండమైన ఫలితాలు, అదృష్టం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. ఇది మీరు ఆచరించి మీ జీవితంలో మంచి మంచి పొందుతారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు నేను అదృష్ట మూలికల గురించి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీకు అన్ని మొత్తం 27 నక్షత్రాలకు సంబంధించినవన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. మొక్కలు కనిపించినప్పుడల్లా అందుబాటులో ఉన్న వాటి గురించి చేయడానికి ట్రై చేస్తున్నాను. మీరందరూ కూడా నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.